శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి 23వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గనుక మీకు అనుకూలమైన పరిస్థితి అనేది కలుగుతుంది. ఇలా ఎందుకు అని అంటే మీకు నిన్నటితో పోల్చితే ఇవాళ చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా మీలో మార్పు అనేది కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కానీ అందులో అనుకూలవంతమైన శుభ ఫలితాలే పొందుతారు. ఇక అదేవిధంగా మీరు చేయాలనుకునే ఏ పని అయినా కానీ సకాలంలో మొదలుపెట్టి సకాలంలో పూర్తి చేసి చక్కటి విజయాలనే పొందుకుంటారు. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కూడా మీకు సహాయ సహకారాలు అనేవి పొందుతారు. కాకపోతే పెద్దల యొక్క సంప్రదింపులు చేయడం వల్ల వారి యొక్క సలహాలు ఇవ్వడం కారణంగా మీ పనులు వేగవంతం అవుతాయి. మేషరాశి వ్యక్తులకు నూతన అంశాల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా ఆసక్తిగా చేస్తారు. కొత్త విషయాలను మీరు నేర్చుకుంటారు. అదేవిధంగా ఇతరులకు కూడా నూతన విషయాలను మీరైతే నేర్పించగలుగుతారు. ప్రతి పనిలో కూడా మీకు రేపటి రోజున ముందు ఉండి ఆ పనులను చేయగలుగుతారు. ప్రతి పనిని కూడా మీరు నైపుణ్యంతోనే పూర్తి చేస్తారు. అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి విధంగా మీరైతే రేపటి రోజున మాట్లాడుతారు. ఇక దీంతో పాటుగా మీకు ఏవైతే డబ్బులు రావాల్సినవి ఆగిపోయి ఉన్నాయో ఆ డబ్బులు మీ చేతికి వచ్చే విధంగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే పాత బాకీలను మీరైతే వసూలు చేసుకుంటారు. డబ్బుల విషయాలలో మీకు రేపటి రోజున అనుకూలత ఏర్పడుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా శత్రు జయం అనేది కలగబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఎటు చూసినా కూడా అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అన్ని పనులలో కూడా మీరు ముందు ఉండి చేయడం ద్వారా అందులో ఖచ్చితంగా అభివృద్ధి సాధిస్తారు. నూతన కార్యక్రమాలను చేపడతారు. వాటన్నిటినీ కూడా మీరు సకాలంలోనే పూర్తి చేస్తారు. మేషరాశి వ్యక్తుల ఇంట్లోకి రేపటి రోజున బంధువులు రాబోతూ ఉన్నారు. వారి రాక కారణంగా మీ గృహమంతా కూడా ఎంతో ఆనందాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో పరిస్థితి అంతా కూడా ఎంతో సంతోషకరంగా మారుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్ళకు రేపటి రోజున ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. Thank you for watching.